హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం గులాబ్ జామ్ ఎలా ప్రిపేర్ చేద్దాం చేయాలో చూద్దాము. మా పిల్లలు ఈరోజు స్నాక్స్కి స్వీట్ అడిగారు, అందుకే మా ఇంట్లో ఎలా తయారు చేస్తాను చేసి చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు చక్కెర, గోడంబి, గులాబ్ జామ్ ప్యాకెట్, పాకానికి తగిన వాటరు, ప్లస్ పిండి తడుపుకోవడానికి కావాల్సిన వాటరు. పదండి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ మనము పాకం ప్రిపేర్ చేసుకోవాలి. దానికి కావాల్సిన షుగర్, సరిపడా వాటర్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఫస్ట్ స్టవ్ వెలిగిస్తే గిన్నె మాడిపోతుంది, అందుకే షుగర్ వాటర్ వేసిన తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. వాటర్ ఇంకొద్దిగా యాడ్ చేస్తున్నాను, పాకం ఎక్కువ కావాలి కదా, అందుకు ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేశాను. పాకాన్ని బాగా కలపండి, లేదంటే అడుగున మాడిపోతుంది. అలా కలిపి అలా వదిలేసేయండి కాసేపు. ఈలోపు మనం పిండి కలుపుదాము. ఇందులో ఏం యాడ్ చేయొద్దండి, సోలా పొడి కానీ సాల్ట్ కానీ పాలు కూడా లేదు, ఉత్త వాటర్తోనే మిక్స్ చేయండి. తగినన్ని వాటర్ ఫస్ట్ ఎక్కువ పోసుకోవద్దు, కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. బాగా మిక్స్ చేయండి. ఎక్కువ వాటర్ వేసుకుంటే పూర్తి మెత్తగా అయిపోతాయి, జోరుగా అయిపోతుంది పిండి. కొద్ది కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుంటూ గులాబ్ జామ్ పిండి తడుపుకోవాలి. పిండి బాగా కలిపిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఒకరోజు నెయ్యి తయారు చేసే విధానం కూడా చూపిస్తాను మీకు. ఈజీగా సింపుల్గా బాగా రవ్వ రవ్వ వచ్చేటట్లు ఎలా తయారు చేయాలో కూడా చూపిస్తాను. ఇలా నెయ్యి కొద్దిగా లైట్గా వేసుకొని బాగా స్మూత్గా కలుపుకోండి. ఈలోపు పాకం ఎలా ఉందో చూద్దామండి. ఇంకా పాకం కావాలి, ఇందులో కొద్దిగా నెయ్యి వేద్దాము. పాకంలో రెండు స్పూన్ల నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, పాకం కూడా బాగుంటుందండి. ఇప్పుడు మనం గులాబ్ జామ్ గుండ్లు తయారు చేసుకున్నాము. మీకు ఎంత సైజ్ అయితే కావాలో అంత సైజులో తయారు చేసుకోండి. చిన్నగా తయారు చేస్తే బాగా లావుగా ఉబ్బుతాయి. పూర్తి లావుగా చేసుకుంటే పాకంలో అన్నీ దగ్గర దగ్గర అయిపోయి విరిగిపోతాయి మనం తీసుకుని తినేటప్పుడు. వీలైనంత చిన్నగా తయారు చేసుకోండి. పిండి అయితే ఎక్కువసేపు నానబెట్టద్దండి. పాకము ఎక్కువ చిక్క కూడా చేయొద్దండి, ఊరికే మనకు జిగట జిగటగా తగిలితే సరిపోతుంది. ఎక్కువ చిక్కగా ఉంటే ఏమవుతుంది, గట్టిగా అవుతుంది, అది అతుక్కపోతుంటుంది. మామూలు నార్మల్గా ఊరికే కొద్దిగా జిగట జిగట ఉంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని గులాబ్ జామ్ వేయించడానికి నూనె తీసుకుందాము.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మీడియంలోనే పెట్టుకోండి. ఆయిల్ కాయిందో లేదో కొద్దిగా వేసి చూద్దాము. ఇంకా కొద్దిగా హీట్ కావాలా. మీడియంలోనే పెట్టండి. హైలో పెట్టి కాలుస్తే గులాబ్ జామ్ బయట ఏమో రెడ్గా అయిపోతాయి, లోపల పచ్చి పచ్చిగా అట్లాగే ఉంటాయి. కాబట్టి ఎంతసేపు మీడియంలోనే పెట్టి గులాబ్ జామ్ వేయించుకోండి. ఇప్పుడు దాన్ని డీప్ ఫ్రై చేసుకుందాము. మీడియం ఎంతసేపు ఉన్నా మీడియంలోనే పెట్టి వేయించండి, హైలో మాత్రం పెట్టద్దు. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వెంటనే పాకంలో వేయద్దండి, జస్ట్ కొద్ది ఒక థర్టీ సెకండ్స్ బయటే ఉంచండి. మనం ఇవి తీసి ఇంకో గులాబ్ జామ్ వేసేలోపు కొద్దిగా చల్లగా అవుతాయి. వెంటనే వెంటనే మెత్తగా అయిపోతాయి. పాకంలో వేస్తే వెంటనే మెత్తగా అయిపోతాయి. అవి పాకంలో ఈ నూనెలో వేసాను, ఇది ఇంత అందులో కొద్దిగా చల్లగా అయిపోయాయి. ఇవి పాకంలో వేసేద్దాం. ఇప్పుడు ఇవి కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి కూడా తీసేసుకుందాం. తీసేసి వీటిని కూడా జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అలా ఉంచి పాకంలో వేసేద్దాం. థర్టీ సెకండ్స్ అయిపోయాయి. ఇవి కూడా ఇందులో వేసేసుకుందాం. వెంట వెంటనే వేసుకుంటే మెత్తగా అయిపోతాయి. అందుకే ఇలా వేసుకుంటే కొద్దిసేపు ఉండి వేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు గోడంబి గార్నిష్ మాది ఇలా వేసుకుంటే అక్కడక్కడ తగులుతుంటాయి గులాబ్ జామ్ పాకంలో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేడివేడిగా గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకొని తినాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్స్లో తెలపండి, వంటలు చేసి చూపిస్తాను మీకు. ఓకేనా? చాలా టేస్టీ టేస్టీ వంట. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి, పక్కన బెల్ గంట కూడా మోగించండి. ఓకేనా? Bye bye.